హాయ్ హలో నమస్తే అండి. సో నేను మీ భవానీని. Once again welcome and welcome back to our channel L D C creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలి, ఇంకా ఇంకా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So this is my wedding anniversary vlog. So already మీకు wedding anniversary shorts part one part two మీతో షేర్ చేసుకున్నాను. సో చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. So wedding anniversary shorts part one part two already మీతో షేర్ చేసుకున్నాను. సో ఇది వచ్చేసి ఫుల్ వీడియో. అండ్ ఫుల్ వీడియోలో చాలా క్లియర్గా అండ్ మార్నింగ్ నుంచి మేము మా పెళ్లి రోజు నాడు ఎక్కడికి వెళ్ళాము, మా డేని ఎలా స్పెండ్ చేసాము అని చెప్పేసి చాలా క్లియర్గా ఉంటుంది. అండ్ ఆల్సో వీడియో కూడా చాలా బాగుంటుంది. ఒక ఫంక్షన్ కూడా అటెండ్ అయ్యాము. సో వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో ఇంకా ఆ రోజు పెళ్లి రోజు కాబట్టి మేమైతే చక్కగా రెడీ అయిపోయి విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి అయితే బయలుదేరాము. సో ఇప్పుడని కాదు, ప్రతిసారి కూడా మేము విజయవాడ వెళ్తూ ఉంటాం మా పెళ్లి రోజుకి. ఎందుకంటే మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం మేమిద్దరం కలిసి వెళ్ళిన టెంపుల్ విజయవాడ. అందుకని చెప్పేసి మేమిద్దరం కూడా ప్రతి ఇయర్ కూడా ఇట్లా విజయవాడ వెళ్తూ ఉంటాము మా పెళ్లి రోజుకి. ఇప్పుడు వచ్చేసి మేము ఒక ఫంక్షన్కి అయితే వెళ్తూ ఉన్నాము. సో అది కూడా విజయవాడలోనే. సో యాక్చువల్గా మేమైతే ఎర్లీ మార్నింగ్ వెళ్దాం అనుకున్నాము టెంపుల్కి, కానీ విజయవాడలోనే ఫంక్షన్ ఉంది, అది కూడా మా పెళ్లి రోజే అనమాట. సో రెండు కలిసి వచ్చిన ఇక్కడ ఫంక్షన్ కూడా అండ్ మేము టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము అని చెప్పేసి కొంచెం టైం మేనేజ్ చేద్దాం అన్నట్టుగా మేమైతే ఎర్లీ మార్నింగ్ వెళ్ళకుండా ఇంకా కొంచెం లేట్గా టెన్ థర్టీ ఆర్ లెవెన్కి అయితే మేము బయలుదేరాము. ఫస్ట్ ఫంక్షన్ చూసుకున్నాము. So after that function evening టైంలో మేము అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దామని ఫిక్స్ అయ్యాము. సో ఇదిగోండి ఇక్కడ మేమైతే విజయవాడకు వెళ్ళే దారిలో అనమాట. సో రోడ్ సైడ్న ఒక చిన్న పార్క్ లాగా ఉంది, పార్క్ కూడా కాదు. సో మొత్తం గ్రీనరీగా అండ్ చెట్లతో ఎంత చల్లగా ఉందంటే చాలా అంటే చాలా బాగుంది. సో మేమైతే ఎండలో వస్తున్నాం కదా, అండ్ చిరస్వి ఉంది, కొంచెం రిలాక్స్ అయిద్ది అన్నట్టుగా ఇక్కడ బండి ఆపి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆ నేచర్ని ఎంజాయ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ బయలుదేరాము. సో ఇదిగోండి ఇంకా ఫైనల్గా విజయవాడ అయితే రీచ్ అయ్యాము. విజయవాడ రీచ్ అయ్యి అవ్వగానే ఒక అమ్మవారి టెంపుల్ దగ్గరలోకి రాగానే నాకైతే ఒక డివోషనల్ వైబ్ అయితే వస్తుంది. సో ఇదిగోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే ఫంక్షన్కి అయితే వచ్చేసాం అనమాట. గృహప్రవేశం, this is my relatives function, house warming అనమాట. చెప్పాను కదా ఆఫ్టర్ that function evening టైంలో మేము టెంపుల్కి వెళ్దాము అనుకున్నామని చెప్పేసి. ఇదిగోండి ఫైనల్గా ఫంక్షన్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాము.
సో ఇదన్నమాట అండ్ ఫైనల్గా గృహప్రవేశం ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. సో మొత్తం క్లియర్గా నేను ఏమీ తీయలేదు, ఎందుకంటే మేము రావటమే లేటుగా వచ్చాం. అందులోనూ కొంచెం తొందరగా వెళ్ళాలి, మళ్ళీ టెంపుల్కి వెళ్ళి ఇంటికి వెళ్ళాలి. ఈశ్వర్ కూడా ఇంటి దగ్గరే ఉన్నాడు అని చెప్పేసి సో ఫంక్షన్ దగ్గర నుంచి కొంచెం ఎర్లీగానే వచ్చాము. సో ఇదిగోండి ఫైనల్గా అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. ఇదిగోండి ముందుగా కృష్ణా నది, కృష్ణమ్మ తల్లికి ఇదిగోండి చక్కగా పూలు పసుపు కుంకుమ వేద్దాం అన్నట్టుగా అయితే వచ్చాము. కానీ లిటరల్లీ మీరు నమ్ముతారో నమ్మరో కానీ అక్కడ నాకు ఎక్కడి నుంచో కూడా అర్థం కాలేదు. మొత్తము చండాలంగా బట్టలు, పసుపు, కుంకుమ, షాంపూలు, సబ్బులు, కనీసం పిల్లలు డైపర్లతో సహా అక్కడ మొత్తం గలీజ్ చేసేసారనమాట.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడైతే ఫెన్సింగ్ పెట్టడం చాలా అంటే చాలా మంచిదైంది. లేదు అంటే లోతు ఉన్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళి అలాగే గలీజ్ చేస్తారు వాటర్ కూడా. ఆల్రెడీ వాళ్ళు అక్కడ అనౌన్స్ చేస్తూనే ఉన్నారు, ఎవరు కూడా షాంపూలు సబ్బులు తీసుకురావద్దండి, గలీజ్ చేయొద్దు. ఒకవేళ తీసుకొచ్చినా లేదు అంటే అక్కడ ఎవరైనా అమ్మినా కూడా మేము వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. అంతగా మీరు షాంపూలు సబ్బులు తెచ్చుకోవాలి అంటే పక్కనే రూమ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళండి అని చెప్తానే ఉన్నారు. కానీ ఒక్కళ్ళు కూడా ఆ అనౌన్స్మెంట్ని పట్టించుకొని పట్టించుకోవట్లేదు. ఎన్నిసార్లు చెప్పినా ప్రతి ఒక్కరికి మనం విడమర్చి చెప్పలేం కదా, ఇది ఒక టెంపుల్, మనం ఇలా చేయకూడదని చెప్పేసి ప్రతి ఒక్కరికి తనకు తాను అనుకోవాల్సిందే. సో ఫైనల్గా ఇదిగోండి అమ్మవారి కొండపైకి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి సంబంధించిన పసుపు కుంకుమ అయితే తీసుకున్నాను.
లాస్ట్ ఇయర్ లాగే ఈసారి కూడా వెహికల్స్ ఆపేస్తారేమో అనుకున్నాము, లిఫ్ట్లో వెళ్ళాలేమో అనుకున్నాము. సో లిఫ్ట్లో అయినా ఎంతమంది అండి, ఎంతమంది జనాలో, కనీసం హాఫ్ అన్ అవర్ పడుతుంది ఆ లిఫ్ట్ దగ్గరే. సో వెహికల్స్ ఆపకుండా ఉంటే బాగుండు అనుకున్నాము. సో ఫైనల్గా మా లక్ ఓన్లీ టూ వీలర్ మాత్రమే కొండపైకి ఎలో ఉందని చెప్పేసి అప్పుడు అనౌన్స్ చేశారు. సో ఫైనల్గా అమ్మవారి టెంపుల్ కొండపైకి అయితే వెళ్తూ ఉన్నాము. సో స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూస్తూ ఉండండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఫైనల్గా దర్శనం అయితే చాలా బాగా అయింది. సో మేము వెళ్ళిన టైము ఫైవ్ థర్టీ ఆ టైంలో వెళ్ళాం కాబట్టి రష్గా లేదు, మరి ఫ్రీగా లేదు, పర్లేదు, కొంచెం రిలాక్స్గా చూసాము అమ్మవారిని ఒక టూ మినిట్స్ అలాగా.
సో ఇక్కడ చూసారా, చిరస్వి అయితే ఇక్కడ అలిగింది. దర్శనం టైంలో కొంచెం గోల చేస్తుందని చెప్పేసి క్యూలో కొంచెం అరిచాను.
అందుకని చెప్పేసి నాతో అసలు పలకట్లేదు. అసలు నువ్వెందుకు వచ్చావు మమ్మీ విజయవాడ, నేను డాడీ వచ్చేవాళ్ళం కదా అని చెప్పేసి ఇక్కడ నాతో పలకట్లేదు. ఫైనల్గా చిట్టి తల్లి అలకైతే తీరిపోయింది, నార్మల్ పొజిషన్కి అయితే వచ్చేసింది. సో ఇక్కడ చూసారు కదా, వీళ్ళు వచ్చేసి జర్మనీ నుండి వచ్చారనమాట. కావాలని జర్మనీ నుండి మన విజయవాడ అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చారు దర్శించుకోవడానికి. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది నిజంగా. ఆ ఒక్కసారి ఆలోచిస్తే చూడండి ఎంత దూరము, అంత దూరం నుంచి అమ్మవారి టెంపుల్కి రావడం అంటే మాటలే కాదనమాట. వాళ్ళని చూస్తే అనిపించింది ఎంత దూరమైనా ఆ అమ్మవారిని తలుచుకొని వెళ్ళొచ్చు, మనం అనుకున్నది సాధించొచ్చు అని. సో ఇక్కడ వచ్చేసి అమ్మవారి బంగారు గోపురానికి చుట్టూరు లైట్స్ అయితే వేశారనమాట సంధ్యా సమయంలో. రియల్లీ రియల్గా చూస్తానికైతే ఎంత బాగుందంటే చాలా మంచిగా అనిపించింది.
సో ఇదిగోండి ఇంకా ఫైనల్గా ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆ కృష్ణమ్మ తల్లిని ఉరికి పరుగులతో చూస్తానికి రెండు కళ్ళు సరిపోలేదనమాట. సో మేమైతే కొంచెం లేట్గా వచ్చాం కదా, ఈవినింగ్ సిక్స్ థర్టీ సిక్స్ అలా అయిపోయింది. సో చిరస్విని తీసుకొని వచ్చామని చెప్పేసి వెంటనే అలా చూసి మళ్ళీ బయలుదేరాము. మరి ఎక్కువసేపు ఉండకూడదు, చిన్నపిల్లని తీసుకొని వచ్చాము. అందులోనూ కొంచెం చీకటి పడింది కాబట్టి మనం ఎర్లీగా వెళ్ళాలి అని చెప్పేసి మేము అనుకున్నాము. కానీ నేను ఎప్పుడు విజయవాడ వచ్చినా ఆ కృష్ణమ్మ తల్లిని చూస్తానికి ప్రకాశం బ్యారేజ్ మీదుగా వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటాను.
భవాని ఇదో చూసుకో కానీ. దా ఇంకా భవానీ.
సో ఇక్కడ వచ్చేసి మా వారు పిలుస్తూ ఉన్నారు, ఎర్లీగా వెళ్ళాలి, చీకటి పడింది, తొందర రా అంటున్నారు. నాకేమో రావద్దు గాక అలాగే చూస్తూ ఉన్నాను. సో ఫైనల్గా వీడియో అయితే ఇదనమాట. మా వెడ్డింగ్ యానివర్సరీ రోజు చక్కగా ఫంక్షన్కి అటెండ్ అయ్యాము అండ్ టెంపుల్కి వెళ్ళాము, చాలా బాగా స్పెండ్ చేసాము మా డే మొత్తం కూడా. సో చూసారు కదా. సో వీడియోని లైక్ చేసి ఫాలో చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching our videos. Take care and bye.